Audio Jungle. Audio Jungle.
ఎవరైతే మనం దళిత దేవుడని భావిస్తున్నామో ఆ దళిత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నేను, మా పార్లమెంట్ సభ్యులైనటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు, అలాగే జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చౌదరి గారు, నాతో పాటు మా కార్యవర్గ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అంతా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి అసమానతలు చాలా ఎక్కువ ఉండేటివి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఫలితంగా ఈరోజు ప్రతి ఒక్కరూ సమానమే అనే చట్టం మనం రూపొందించడం బాబా అంబేద్కర్ గారికి చెల్లిందని చెప్పేసి తెలియజేసుకుంటాం. నూట ముప్పై నాలుగేళ్ల తర్వాత కానీ ఈరోజు మనం ఒక దేవుడు అని కొలిచే బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.
కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలు, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలు, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలు.